ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని కోరుకుంటున్నాను, ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం 42వ అధ్యయనంలో లక్ష్మీబాయి సిందేకు దానమిచ్చుట, బాబా సర్వజీవి వ్యాపి. మొదటిది లక్ష్మీబాయి సిందేకు దానం. దసరా లేదా విజయదశమి హిందువులకు గొప్ప శుభ సమయము. ఈ దినమున బాబా సమాధి చెందుటకు నిశ్చయించుకొనుట మిగులు సవ్యముగానున్నది. కొన్ని దినముల నుండి వారు వ్యాధిగ్రస్తులుగా నుండిరి. లోపల మాత్రం పూర్ణ చైతన్యులుగా నుండిరి. చివరి సమయమప్పుడు హఠాత్తుగా ఎవరి సహాయం లేకుండా లేచి కూర్చుండి మంచి స్థితిలో నున్నట్టుగా కనపడిరి. అపాయ స్థితి దాటినదని బాబా కోలుకొనుచుండెనని అందరూ అనుకొనిరి. తాము త్వరలో సమాధి చెందుదమని బాబాకు తెలియను. కాన లక్ష్మీబాయి షిండేకి కొంత ద్రవ్యమును దానం చేయు నిశ్చయించుకొనిరి. బాబా సర్వజీవ వ్యాపి. ఈ లక్ష్మీబాయి సిందే ధనవంతురాలు, సుగుణవతి. రాత్రింబవళ్ళు ఆమె మసీదులో బాబా సేవ చేయుచుండెను. రాత్రి సమయమందు భక్త మహల్సాపతి, తాత్యా, లక్ష్మీబాయి సిందే తప్ప తదితరులెవ్వరూ మసీదులో కాలు పెట్టుట ఆజ్ఞ లేకుండెను. ఒకనాడు సాయంకాలం బాబా మసీదులో తాత్యాతో కూర్చునియుండగా లక్ష్మీబాయి సిందే వచ్చి బాబాకు నమస్కరించెను. బాబా ఇట్లనెను, ఓ లక్ష్మి, నాకు చాలా ఆకలి వేయుచున్నది. వెంటనే ఆమె లేచి, కొంచెము సేపాగము, నేను త్వరలో రొట్టెను తీసుకొని వచ్చెదను అనెను. అనిన ప్రకారం ఆమె త్వరగా రొట్టె కూర తీసుకొని వచ్చి బాబావారికి ముందు పెట్టెను. బాబా దానిని అందుకొని ఒక కుక్కకు వేసెను. లక్ష్మీబాయి ఇట్లడిగెను, ఇది ఏమి బాబా, నేను పరిగెత్తుకొని పోయి నా చేతులారా నీ కొరకు రొట్టె చేసి తిని, నీవు దానిని కొంచెమైనను తినక కుక్కకు వేసితివి. అనవసరముగా నాకు శ్రమ కలుగజేసితివి. అందుకు బాబా ఇట్లు సమాధానమిచ్చెను, అనవసరముగా విచారించెదవేళ? కుక్క యాకలి తీర్చుట నా యాకలి తీర్చుట వంటిది. కుక్కకు కూడా ఆత్మ కలదు. ప్రాణాలు వేరు కావచ్చును, కానీ అందరి ఆకలి ఒక్కటియే. కొందరు మాట్లాడగలరు, కొందరు మూగవాని వలె మాట్లాడలేరు. ఎవరైతే ఆకలితో నున్న వారికి భోజనం పెట్టెదరో వారు నాకు అన్నం పెట్టినట్లే. దీనినే గొప్ప నీతిగా ఎరుగుము. ఇది చాలా చిన్న విషయము గాని బాబా దానివల్ల గొప్ప ఆధ్యాత్మిక సత్యము బోధించి ఇతరులకెట్టి బాధయూ కలగకుండా నిత్య జీవితంలో దానిని ఆచరణలో పెట్టుట ఎటులో చూపించిరి. ఆనాటి నుండి లక్ష్మీబాయి రొట్టె, పాలు భక్తి ప్రేమలతో బాబాకు పెట్టుచుండెను. బాబా మెచ్చుకొని ఎంతో ప్రేమతో తినుచుండెడివారు. అందులో కొంత తాను తిని మిగతా రాధాకృష్ణమయ్యకి పంపుచుండెను. ఆమె బాబా భుక్త శేషమునే ఎల్లప్పుడూ తినుచుండెను. ఈ రొట్టె కథను విషయాంతరముగా భావించరాదు. దీనిని బట్టి బాబా సర్వజీవులయందు గలడని తెలుసుకొనగలము. బాబా సర్వవ్యాపి. చావు పుట్టుకలు లేనివారు అమరులు. బాబావారికి చావు పుట్టుకలు ఏమీ లేదు, అమరులు. బాబావారు ప్రతి జీవిలోనూ తాను ఉంటానని చెప్పి ఈ విషయాన్ని తెలిపారు. లక్ష్మీబాయి షిండేకి చాలా ఆకలిగా ఉందని చెప్పారు. ఆమె రొట్టె కూర తెస్తే అక్కడున్న కుక్కకు పెట్టాడనమాట. నేను ఇంత ప్రయాసపడి చేసుకొస్తే మీరు కుక్కకు పెట్టినారా అంటే, ఆ కుక్క చాలా ఆకలిగా ఉంది, ఆ కుక్కలో కూడా నేను ఉన్నాను, అది నువ్వు గుర్తించలేదా అని చెప్పి తన భక్తురాలకు తెలపటం జరిగింది. బాబా లక్ష్మీబాయి సేవలను జ్ఞప్తి అందించుకొనిరి. ఆమెను మరచెదరెట్లు? బాబా తన భౌతిక శరీరము విడుచున్నప్పుడు తన జోబులో చేయి పెట్టి ఒకసారి 5 రూపాయలు, ఇంకొకసారి 4 రూపాయలు, మొత్తం 9 రూపాయలు తీసి లక్ష్మీబాయికిచ్చిరి. ఈ సంఖ్య 21వ అధ్యాయంలోని నవవిధ భక్తులను తెలియజేయును. లేదా ఇది సీమోల్లంఘన సమయమున నిచ్చు దక్షిణ అనుకొనవచ్చును. లక్ష్మీబాయి సిందే ధనవంతురాలగుటచే నామెకు ధనమవసరం లేదు కనుక బాబా ఆమెకు ముఖ్యముగా నవవిధ భక్తులను గూర్చి బోధించియుండవచ్చును. భాగవతం ఏకాదశ స్కందము దశమాధ్యాయములలో 6వ శ్లోకము పూర్వార్థమున, 5వ ఉత్తరార్థమున 4 విధములు భక్తి చెప్పబడి ఉన్నది. బాబా ఈ ప్రకారముగా మొదట 5, తరువాత 4, మొత్తం 9 రూపాయలు ఇచ్చెను. ఇక 9 కాక 9కి ఎన్ని రెట్లు రూపాయలు లక్ష్మీబాయి చేత మీదగా వ్యయమైనవి. కానీ బాబా ఇచ్చిన ఈ 9 రూపాయల నామె ఎన్నిటికీ మరువదు. బాబావారు ఇచ్చిన ఈ 9 రూపాయలు ఆమె ఎప్పటికీ మరవదనమాట. మిక్కిలి జాగరూకత మరియు పూర్ణ చైతన్యం కలిగియుండు బాబా యవసాన కాలమందు కూడా తగిన జాగ్రత్త పడెను. తన భక్తులపై గల ప్రేమానురాగములు ఎందు తగుల్కొన కుండునట్లు వారందరినీ లేచి పొమ్మనిరి. కాకాసాహెబ్ దీక్షిత్, బాపూసాహెబ్ బూటి మొదలగు వారు మసీదునందు ఆందోళనతో బాబాను గనిపెట్టుకొనియుండిరి. కానీ బాబా వారిని వాడకు పోయి భోజనం చేసి రండనిరి. వారు బాబాను విడువలేకుండిరి. బాబా మాటను జవదాటలేకుండిరి. మనస్సునందు ఇష్టం లేనప్పటికీ వారు పోలేక పోలేక మసీదు విడిచిపోయిరి. బాబా స్థితి యపాయకరముగా నుండెనని వారికి తెలియను. కనుక వారు బాబాను మరవకుండిరి. వారి భోజనమునకు కూర్చుండిరే కాని వారి మనస్సు బాబాపై నుండెను. వారు భోజనం పూర్తి చేయక మునపే బాబా తమ భౌతిక శరీరం విడచెనని వార్త వచ్చెను. భోజనములు విడిచి ఎందరూ మసీదుకు పరిగెత్తిరి. బయాజీ అప్పాకోతే పై బాబా దేహము ఒరిగియుండెను. బయాజీ అప్పాకోతే అని అతనిపై బాబావారి దేహం అంటే ఆయన మీద తలపెట్టి ఇలా పడుకునేస్తున్నారు అనమాట. వారు నేలపై కానీ తమ గద్దెపై కానీ పడలేదు. తమ స్థలములలో ప్రశాంతముగా కూర్చుండి తమ చేతితో దానము చేయుచు శరీరం విడిచిరి. యోగులు శరీరము ధరించి ఏదో పని మీద భూలోకమునకు వత్తురు. అది నెరవేరిన పిమ్మట వారెంత నెమ్మదిగాను సులభముగాను అవతరించారో ఎంత శాంతముగా వెళ్ళెదరు. బాబావారు ఏ విధంగా పడుకున్నారు? నేలపై కానీ గద్దెపై కానీ కూర్చోలేదు. తన స్థలంలో తను ప్రశాంతంగా కూర్చుండి తన చేతితో లక్ష్మీబాయి షిండేకి ఈ విధంగా కుడి చేతిలో నుండి కాసులను దానం చేస్తూ శరీరం విడిచారు. యోగులు వచ్చేసి శరీరాన్ని అంటే బాబావారు గురువు, సద్గురువు, ఆయన యోగీశ్వరుడు. సో యోగులు శరీరము ధరించి ఏదో పని మీద భూలోకానికి వస్తారు. అది నెరవేరిన వెంటనే వారెంత నెమ్మదిగా సులభంగా అవతరించారో అంతే శాంతముగా వెళ్ళిపోయెదరు. శ్రీ సాయినాథాయ నమః. 42వ అధ్యాయనం సంపూర్ణం. సద్గురుం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.